హైదరాబాద్లోని తెలుగు ఫిలిం ఛాంబర్లో తెలంగాణ సెగ రాజుకుంది. ఛాంబర్లో తెలంగాణకు చెందిన సినీ కళాకారులకు ప్రాధాన్యత లేదంటూ తెలంగాణ ఉద్యమకారులు నిరసనలకు దిగారు. ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే నిర్మాతల మండలి కార్యదర్శి ప్రసన్న కుమార్ ఉద్యమకారులను లోపలికి రాకుండా అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తెలంగాణ ఉద్యమకారుడు సీనియర్ జర్నలిస్ట్ పాశం యాదగిరి నేతృత్వంలో పలువురు ఉద్యమకారులు ఫిల్మ్ ఛాంబర్ దగ్గర ఆంధ్రా గో బ్యాక్, జై తెలంగాణ అంటూ నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. ఛాంబర్ గోడలపై ఉన్న ఫోటోల విషయంలో స్పష్టత ఇవ్వాలని Telangana cine legend Paidi Jayaraju photo చిన్నగా ఉండడంతో పాటు ఓ హీరోయిన్ కింద ప్రాధాన్యత లేకుండా ఏర్పాటు చేయడాన్ని ఆయన తప్పుబట్టారు. ఇక జూలై ఇరవై తొమ్మిదిన ప్రముఖ రచయిత సి నారాయణరెడ్డి జయంతి. ఈ నేపథ్యంలోనే తెలంగాణకు చెందిన సినారే ఫోటో ఫిలిం ఛాంబర్లో లేకపోవడంతో ఆ విషయాన్ని కూడా ప్రస్తావిస్తూ సెక్రటరీని వివరణ కోరారు. తెలంగాణకు చెందిన ప్రముఖ సినీ గేయ రచయిత డాక్టర్ సి నారాయణరెడ్డి ఫోటో కూడా లేకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వాగ్వాదం పెరిగి తోపులాటకు దారితీయడంతో అక్కడి పరిస్థితి కొంచెం ఉద్రిక్తంగా మారింది. దీంతో ఎంట్రీ ఇచ్చిన పోలీసులు ఇరు వర్గాలకు నచ్చజెప్పి పరిస్థితిని చక్కదిద్దారు. తెలంగాణ కళాకారులు, రచయితలను కించపరిచేలా తెలుగు ఫిల్మ్ ఛాంబర్ వ్యవహరిస్తోందని, వెంటనే ఆ తప్పును సరిదిద్దుకోవాలని, లేదంటే తమ ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. తెలుగు సినీ పరిశ్రమలో తెలంగాణ నటీనటుల పట్ల వివక్ష చూపుతున్నారని ఆరోపించారు. అయితే గత కొద్ది రోజులుగా టాలీవుడ్ లో తెలంగాణకు చెందిన వారిపై వివక్ష చూపిస్తున్నారంటూ చాలా మంది నిరసనలు చేపడుతున్నారు. ఇప్పుడు ఏకంగా నిర్మాతల మండలి వద్ద జరిగిన ఈ గొడవ ఇప్పుడు సంచలనం రేపుతోంది. ఇదిలా ఉంటే రాష్ట్ర విభజన జరిగి దాదాపు పన్నెండేళ్లవుతోంది. ఎవరికి వారు పాలన సాగిస్తున్నారు. అయితే తెలంగాణ ఉద్యమ పార్టీ అయిన బీఆర్ఎస్ మాత్రం తెలంగాణ సెంటిమెంట్ను రగిలిస్తూనే ఉంది. ఇక ఇప్పుడు తెలుగు చిత్రసీమలో తెలంగాణ నటీనటులకు అన్యాయం జరుగుతోందని, వారిని ప్రాధాన్యత లేకుండా పోతోందని పలువురు నిరసనలకు దిగుతున్నారు. ఇప్పుడు ఏకంగా ఫిలిం ఛాంబర్ దగ్గరే తెలంగాణ నటీనటులు వివక్షకు గురవుతున్నారని ఆందోళనలకు దిగడం, అది ఉద్రిక్తతలకు దారితీయడంతో ఈ ఇష్యూ ఎంత దూరం వెళ్తుందోననే టెన్షన్ పట్టుకుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.